వీనియనాద వినోదంలా, తేనియ మధురిమ సారంలా, మానిత కోకిల గానంలా మురిస తెలుగు భాష. రామ చిలుకల లాపనలా, జాము రాత్రి వెన్నెలలా, బోసి నగవుల దొంతరులా విరుస తెలుగు భాష. అమ్మ ప్రేమకు రూపంలా, కొమ్మను పుట్టిన కుసుమంలా, గుమ్మ పాటలో కమ్మదనంలా నిలుచు తెలుగు భాష. వీనియనాద వినోదంలా, తేనియ మధురిమ సారంలా, మానత కోకిల గానంలా మురిస తెలుగు భాష. ఆది కవిగా నన్నయ్య భట్టుడు ఖ్యాతి నొసగినాడు, మోదమసగ ఇతిహాస వేదికై భాసమెందు చూడు. సాధువైన బంధువులు స్థానమిచ్చే వీడు, ఆదరించి శతకాల కీర్తనలు నలగసేటి గూడు.
మనకి ఫోన్ సిగ్నల్ వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఇవ్వండి. సిగ్నల్ బాగా వచ్చిన వాళ్ళు, సిగ్నల్స్ రావడం లేదు.
ఆధునికంలో పలు ప్రక్రియలకు ఆరుదమైన సిల్లినది, అద్భుతమైన అవధానముగా ఆనందముగా పంచినది.
ఎవరైనా సిగ్నల్ బాగా.
ఇది సాటి లేనిది మేటి అయినది, ఇది సాటి లేనిది మేటి అయినది, కోటి వర్ణమిది తోటమైనది. వీనియనాద వినోదంలా, తేనియ మధురిమ సారంలా, మానిత కోకిల గానంలా మురిస తెలుగు భాష. విజయనగర సామ్రాజ్య నాయకుని బిరుదు సొన్న పలుకు, ప్రజల నాలుకల గద్యగానమై పెరగనందు పలుకు, అజారామమై ప్రాణసేవల వరచయిచిన సులుకు, గజారోహణము ఘన పెంటరము ఘనతకున్న కలుకు, అజంత భాష హృదంతరాలలో ఇటలీయంగా మెరిసింది, సృజంచలేనిది ప్రాచీన భాష ప్రసిద్ధి హోదా పొందింది.
స్టాప్ చేసేయాలి.
ఇది సంస్కృతైనది, ఇది సత్కృతైనది, ఇది సంస్కృతైనది సత్కృతైనది, భావమైనది జీవమైనది. వీనియనాద వినోదంలా, తేనియ మధురిమ సారంలా, మానత కోకిల గానంలా మురిస తెలుగు భాష.
అంతోట్రా బాబు. అంతే.
రామ చిలుకల లాపనల, జాము రాత్రి వెన్నెలల, బోసి నగరుల దొంతరులా విరుస తెలుగు భాష. అమ్మ ప్రేమకు రూపంలా, కొమ్మని పుట్టిన కుసుమంలా, గుమ్మ పాలల కమ్మదనంలా నిలిచ తెలుగు భాష.
లైటింగ్ లేదే, క్లారిటీ నాది క్లారిటీ రావట్లేదు.
తెలుగులోనే మాట్లాడేద్దాం,
తెలుగులో
తెలుగు సాహితీని చదివేద్దాం,
తెలుగు సాహిత్యని చదివేద్దాం.
పలు భాషలలో పాఠము ఉన్న తల్లి తెలుగును మెరిపిద్దాం,
పలు భాషలలో పాఠమున్న తల్లి తెలుగును మెరిపిద్దాం.
జయ హో తెలుగు, జయ హో తెలుగు, జయ హో తెలుగు.
జై హో తెలుగు, జై హో తెలుగు, జై హో తెలుగు.
దాచిన బడబానలమెంతో ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో, భూగోళం పుట్టుక కోసం కూలిన సురగాలాలెన్నో, ఈ మానవ రూపం కోసం జరిగిన పరిణామాలెన్నో, ఒక రాజును గెలిపించుటలో జరిగిన నరకంఠాలెన్నో, శ్రమజీవుల పచ్చి నెత్తురును తాగని ధనవంతులందరూ, శ్రమజీవుల పచ్చి నెత్తురును తాగని ధనవంతులందరూ, అనాథ సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, అనాథులు అనాథలుండని ఆనవయుగం అదెంత దూరము, కరువంటూ కాటకమంటూ కనిపించని కాలాలెప్పుడో, ఆనగాని అగ్ని పర్వతం కనిపించని లావా ఎంతో, ఆకలితో చచ్చే పేదల శోకంలో కోపం ఎంతో, ఆకలితో చచ్చే పేదల శోకంలో కోపం ఎంత, ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులందరూ.